హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనమైతే ఎంతో సింపుల్గా అయిపోయే రొయ్యలతో ఇగురు అయితే చేద్దామండి. చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరైతే ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో వేసిన పేస్ట్ ఏంటనుకుంటున్నారా? చెక్క, లవంగం, ధనియాలు, యాలకులు, ఒక మూడు ఎండుమిరపకాయలు. ఈ కర్రీలో స్పెషల్ ఎండుమిరపకాయలేనండి. ఎండుమిరపకాయలతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు టేస్ట్ కంపల్సరీ నచ్చుతుందండి. ఒక చిన్న కొబ్బరి ముక్క అయితే వేసాను, అంతేనండి. మంచిగా వేగిన తర్వాత రొయ్యలు వేసేసుకుని ఉప్పు కారం సరిపడా వేసుకుని మనమైతే మూత పెట్టేసుకుని మూత తీసి చూస్తే చూసారా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే నిలువుగా చీలుసుకుని వేసుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి అయితే ఎగరబెట్టేసుకుని కొత్తిమీర చల్లుకుని చివరిలో దించేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.